హలో అందరికీ, welcome to my channel Ragini Tabeti. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే నాగుల చవితి రోజు నాగదేవతని పూజించడానికి నాగమయ్య టెంపుల్కి అయితే వెళ్ళాం. అక్కడ భక్తులు చాలా పెద్ద క్యూ లైన్ అయితే కట్టారు. ఇక తర్వాత మేము నాగదేవతకి చక్కగా పాలతో అభిషేకం చేసి కొబ్బరికాయ అనేది సమర్పించాము. అలాగే పూలు పండ్లు సమర్పించాము. అలాగే ఊది బస్తీలు కూడా పెట్టి చక్కగా మొక్కుకున్నాం. అలాగే పుట్టకు కూడా పాలు పోసి చక్కగా మొక్కుకున్నాం. నాగుల చవితి రోజు నాగదేవతకు పాలతో అభిషేకం చేస్తే ఎంతో మంచి సత్ఫలితాలు అనేవి కలుగుతాయి. అలాగే ఇక్కడ నాగదేవత దగ్గర దీపం వెలిగించి, నేను మా మమ్మీ దీపం వెలిగించి నువ్వుల నూనె అనేది పోసాము. నాగుల చవితి రోజు వివాహం ఆలస్యమైన వాళ్ళు, సంతాన సమస్యలు ఉన్నవారు, ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు నాగుల చవితి రోజు పుట్టలో పాలు పోసిన, అలాగే నాగదేవతకు పాలతో అభిషేకం చేసిన మంచి ఫలితాలు అనేవి లభిస్తాయి. అలాగే చెవి, ముక్కు, గొంతు సమస్యలతో బాధపడేవారు కూడా నాగుల చవితి రోజు నాగదేవతకు పాలాభిషేకం చేస్తే చాలా మంచిది. అలాగే అనారోగ్య సమస్యలు కూడా పూర్తిగా నయమవుతాయి. నాగుల చవితి రోజు నాగదేవత గుడిలో లేకపోతే పుట్ట దగ్గర నాగమయ్య దేవుడికి మంచిగా పాలతో అభిషేకం అనేది చేసి నాగ కవచం చదివితే ఎంతో మంచి సత్ఫలితాలు అనేవి కలుగుతాయి. మేము వెళ్ళిన టెంపుల్ అయితే హనుమాన్ టెంపుల్ ఉంది, అలాగే గణపతి విగ్రహం కూడా ఉంది. చక్కగా మొక్కుకున్నాం. అలాగే అక్కడ ఉసిరి చెట్టు కింద కూడా దీపాలు అనేవి మంచిగా వెలిగిస్తున్నారు భక్తులు. అక్కడ మేమైతే కొన్ని ఫొటోస్ అయితే దిగాము. అలాగే అక్కడ చక్కగా ప్రకృతి అయితే చాలా బాగుంది, అంత గ్రీనరీ చాలా బాగుంది. అలాగే ఎంట్రన్స్లో కూడా దీపాలు చక్కగా వెలిగించారు. చుట్టుపక్కల అంతా చెట్లు అనేవి చాలా బాగున్నాయి, గ్రీనరీ అంతా బాగుంది. ఇది హనుమాన్ టెంపుల్, గణపతి టెంపుల్, అలాగే నాగమయ్య టెంపుల్ అనేవి అన్నీ కలిసి ఉన్నాయి. చెట్టు ముందు రావి చెట్టు ఎంట్రన్స్లో ఉంది. అక్కడ కూడా దీపాలు అనేవి వెలిగిస్తున్నారు భక్తులు. నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.